మన గణేష్ ఏజెన్సీ తరఫు నుంచి water pump తీసుకొని వచ్చాము. ఈ వాటర్ పంపులు మన దగ్గర మూడు రకాల అవైలబుల్ ఉంది. ఒకటి 2 ఇంచీలు, 3 ఇంచీలు, 4 ఇంచీలు. అందులోనూ మనం made in German Stihl company water pump తీసుకొని వచ్చాము. దీని ప్రత్యేకత ఆల్రెడీ స్టిల్ గురించి రైతు సోదరులకు అందరికీ తెలుసు. అందులో మనకి కంపెనీ నుంచి 2 ఇయర్స్ ఇంజన్ వారంటీ ఇస్తుంది. యావరేజ్గా 30 అడుగుల నుంచి వాటర్ని తోడగలదు అనమాట. మరి యావరేజ్గా ఫ్లాట్గా అయితే 1000 అడుగులైనా 2000 అడుగులైనా వస్తుంది. ఒక నిమిషానికి 1000 లీటర్ల దాకా దీని సామర్థ్యం ఉంటుంది. 1 లీటర్ పెట్రోల్తో 1.5 గంట సేపు నడుస్తుంది. దీని రైతు సోదరులకు ఏ విధంగా అంటే మన చెరువుల్లో కానీ, కాలువల్లో కానీ, బావుల్లో నుంచి ఈ ఎండాకాలము కరెంటు కోతల నుంచి కాపాడడానికి కోసము రైతు సోదరులకు ఇది చాలా ఉపయోగపడుతుంది. మనకి ఇక్కడ తిరుపతి నుంచి ఎక్కడికైనా సరే డెలివరీ ఫ్రీగా ఇవ్వబడును. దీనికి స్పెషాలిటీ అంటే తెల్లారి 6 నుంచి సాయంకాలం 6 వరకు కంటిన్యూగా రన్ చేసిన ఇంజన్ ఓవర్ హీట్ అయిపోయి ఆఫ్ అయితే ఉండదన్నమాట. స్టిల్ ఒక స్పెషాలిటీ. ఒక ఎకరం తడపాలంటే మీరు 2 లీటర్ల పెట్రోల్ అంటే ఒక ఎకరాన్ని తడుపుకోవచ్చు. మనకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది బజాజ్ ఈఎంఐ కార్డ్ అని. ఆ కార్డు కానీ రైతు సోదరుల దగ్గర ఉంటే దాన్ని బేస్ చేసుకుని 9 నెలల వరకు కూడా ఈ యొక్క ప్రోడక్ట్ని ఈఎంఐ ద్వారా ఇవ్వబడును. మనకి దీంతో పాటు ఒక ఫుట్బాల్ పైప్ వస్తుంది, 2 క్లాంపులు వస్తాయి. మనకి ఎమర్జెన్సీ ఎక్కడి నుంచి లాగలదు. యావరేజ్గా దానికి ఒక 40 అడుగుల వరకు కూడా హైట్ వెళ్తుంది అనమాట. దీంట్లో ఉంటే గన్ అటాచ్మెంట్ చేసుకుంటే ఆ అటాచ్మెంట్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. సార్ దీని మనకి 24 కిలోల వెయిట్ వస్తుంది. యావరేజ్గా ఒక మనిషి లిఫ్ట్ చేసేంత వెయిట్లో ఉంటుంది. యావరేజ్గా ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు రైతు సోదరులు, ఈజీగానే ఉంటుంది. 10 గంటలు కంటిన్యూగా వాడినా మీ హీట్ కాదు, ఆఫ్ కాదు.